నిన్న ఇక్కడ వచ్చిన తర్వాత నలుగురు ఐదుగురు చెప్పారు నాకు, మా ఒక ఇప్పుడు మధ్యతరగతి ప్రజలందరూ చిన్న చిన్న స్థలాలు పాపం జీవితాంతం కష్టపడి కొనుక్కుంటారు, ఒక ఇన్వెస్ట్మెంట్ కింద, ఒక రిటైర్మెంట్ కింద, లేకపోతే పిల్లల పెళ్లిళ్ళ గురించో, లేకపోతే ఆరోగ్యం ఇబ్బంది అయినప్పుడు దాన్ని వాడుకోవడానికి. ఆ స్థలాలను కూడా కబ్జా చేస్తున్నారు వైసీపీ నాయకులని. సో ఇలాంటి అరాచకాలు ఎన్నో ఉన్నప్పుడు మీరు ప్రతి ఒక్కళ్ళు నాకేందిలే అని మీరు ఎప్పుడు అనుకోవద్దు. పొరపాటున జరగరాంది ఏదన్నా జరిగితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం అనేది అసంభవం అని మీరు తెలుసుకోండి అందరూ. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరే పోటీ చేస్తున్నారు అనే విధంగా మీరు కష్టపడాల్సిన అవసరం ఉంది. మీరు కష్టపడి మంచి ఓటింగ్ తీసుకొస్తే మీరు మళ్ళీ మా దగ్గరికి రండి, మేము మళ్ళీ వస్తాం. రామాంజనేయులు గారు నేను ముఖ్యంగా ఏదో ఒకటి చేయాలని వచ్చినటువంటి వ్యక్తులు, మాకు స్వలాభం ఏమీ లేదు. ముఖ్యంగా నా గురించి నేను చెప్పాలనుకుంటే మీకు తెలియని కాదు, గూగుల్లో చూసుకోండి. దేవుడు 2-3 తరాలకు సరిపోను చక్కగా ఇచ్చాడు నాకు. ఒక్క రూపాయి కూడా అవినీతి చేయం. అవసరమైతే మా సొంత డబ్బులు పెట్టి మా ఖర్చులు పెట్టుకొని మేము చేస్తాం తప్పించి మా వల్ల మీకు ఏదో విధమైనటువంటి న్యాయం జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. వచ్చే 30 సంవత్సరాల్లో నా కంట్రిబ్యూషన్ గుంటూరు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఆశీర్వదించండి, కష్టపడండి. Thank you.